Swami creations four five six ప్రేక్షకులకు నమస్కారం. ఇది ఈ ఆలయం కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం, చాలా చరిత్రగాంచిన దేవాలయం. ఈ ఆలయంలో ఒక్కసారి దర్శనము చేసుకుంటే మన కష్టాలు, మన బాధలు అన్నీ తొలగిపోతాయని ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి భక్తులు చాలా విశ్వాసంతో ఈ ఆలయానికి ప్రతి శనివారము, ప్రతి మంగళవారము తప్పనిసరిగా వచ్చి ఈ యొక్క ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటారు. ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి పశ్చిమ ముఖద్వారము నుండి ఒక్క కిలోమీటరు మేరకు భక్తుల క్యూ లైన్లు వస్తున్నారు. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఇంత పెద్ద భక్తుల లైన్ ఉంది. కనీసము ఈ యొక్క లైను కిలోమీటరు నుండి ఉంది. ఈ యొక్క స్వామివారి పైన భక్తులకు చాలా నమ్మకం. కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి అంటే చాలా గొప్ప ఆలయం. ఈ ఆలయంలో స్వామివారికి విశేషంగా ఈ యొక్క కోనేటిలో వారు స్వామివారిని విగ్రహాలు తీసుకొని వచ్చి ఈ యొక్క కోనేటిలో స్వామివారికి స్నానము చేయిస్తారు. ఆలయం ప్రాంగణంలో ఇక్కడ భక్తులందరూ కూర్చొని విశ్రాంతి తీసుకునేలా ప్రాంగణంలో కూడా చాలా విశాలమైన స్థలం ఉంటుంది. ఒక ప్రక్క స్వామివారి ప్రసాదాలు, మరొక ప్రక్క ఆలయాలు. చూద్దాం స్వామివారి ప్రాంగణంలో ఎలాంటి మండపాలు ఉన్నాయో. ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం చాలా ప్రసిద్ధిగాంచిన ఆలయం. ఇప్పుడు మనం స్వామివారి దర్శనం కోసం ఈ యొక్క ద్వారం నుండి లోపటికి వెళ్తున్నాము. ఇది స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్.
ఈ ఆలయంలో వేణుగోపాలస్వామి ఆలయం కూడా ఉంది. ఇప్పుడు మనము గర్భగుడికి లోనికి వెళ్తున్నాం. ఇది గర్భగుడి లోనికి వెళ్ళే దారి. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు చాలామంది వచ్చారు. ఈరోజు ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి తాడ్బండ్ ఆలయం వరకు బైక్ ర్యాలీ తీస్తున్నారు. అది కూడా చూద్దాము, మిస్ కాకుండా చూడండి. స్వామివారికి వారు మొక్కులు కడతారు ఇక్కడ. మా కోరికలు తీరితే మేము మళ్ళీ వచ్చి నీ చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటామని మొక్కుకుంటారు. ఇక్కడ చాలామంది భక్తులు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తారు. ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం చాలా గొప్ప ఆలయం. ఇక్కడ ప్రాంగణంలో అన్ని ఆలయాలు ఉన్నాయి. సంతోషిమాత ఆలయం, శ్రీరామచంద్రుల వారి ఆలయం, శివాలయం, అలాగే వేణుగోపాల స్వామి ఆలయం, మరి సరస్వతీమాత ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, ఎన్నో ఆలయాలు ఈ యొక్క స్వామివారి ప్రాంగణంలోనే ఉన్నాయి. ఎక్కడ మిస్ కాకుండా చూద్దాం. ఈ యొక్క కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం వందల సంవత్సరాల నాటి ఆలయం. ఈ ఆలయానికి ఎక్కడెక్కడో నుండి భక్తులు వస్తారు. ఇక్కడ ప్రతినిత్యము పూజలు జరుగుతాయి. ఈ ఆలయంలో నిత్యము అక్షరాభ్యాసం మరియు అన్నప్రాసన్నం కూడా ఈ ఆలయంలో ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. ఈ ఆలయం హైదరాబాద్లోని ఎల్బీ నగర్ నుండి మిధాని వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయంలో ప్రతి మంగళవారము అన్నదానము కూడా జరుగుతుంది. ఈ ఆలయంలో చాలామంది ఆంజనేయ స్వామి భక్తులు ఇక్కడ దీక్ష తీసుకొని ఈ ఆలయంలోనే సన్నిధానము పెట్టుకొని ఇక్కడి నుండే వారు మధ్యమడుగు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి బయలుదేరుతారు. అలాగే అయ్యప్పలు కూడా ఈ యొక్క ఆలయంలో ఇరుముడి కట్టుకొని శబరిమల స్వామివారి దర్శనం కోసం బయలుదేరుతారు. ఈ ఆలయానికి సిటీ నలుమూలల నుండి ఈ యొక్క స్వామివారి దర్శనం కోసం భక్తులు వస్తారు. ఈరోజు ఈ కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి ఆ యొక్క ఆంజనేయ స్వామి విగ్రహంతో ర్యాలీ తీస్తున్నారు, శోభయాత్ర తీస్తున్నారు. కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి తాడ్బండ్ ఆలయం వరకు వేలాది ఆంజనేయ స్వామి భక్తులు ఈ యొక్క ర్యాలీలో పాల్గొంటున్నారు. ఎవరు మిస్ కాకుండా చూడండి. ఈరోజు ఈ కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి తాడ్బండ్ వరకు శోభయాత్ర ప్రారంభించడానికి స్వామీజీ అలాగే ఇతర స్వామీజీలు మరియు విశ్వహిందూ పరిషత్ వారు ఈ యొక్క శోభయాత్ర కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి తాడ్బండ్ ఆంజనేయ స్వామి ఆలయం వరకు ఈ యొక్క శోభయాత్ర ఇక్కడి నుండి మొదలవుతుంది. అలాగే ఈ యొక్క శోభయాత్రకు విచ్చేసినటువంటి ప్రముఖులు కొందరు ఈ యొక్క యాత్రను జయప్రదం చేయడానికి విచ్చేసినటువంటి వారు ఈటెల రాజేందర్ గారు మరియు విశ్వ హిందూ పరిషత్ వారు ఈ యొక్క కార్యక్రమాన్ని కర్మన్‌ఘాట్ ఆంజనేయ స్వామి ఆలయం నుండి ప్రారంభిస్తున్నారు. అలాగే ఇప్పుడు వారి నోట నుండే విందాం. ఈ ఆలయం ఎదుట సభ వేదిక అలంకరించారు. ఇక్కడి నుండే శోభయాత్ర ప్రారంభం కానున్నది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ఒక పెద్ద టస్కర్ లారీలో ఊరేగింపుకు సిద్ధం చేస్తున్నారు. మనము చూడొచ్చు, ఆ యొక్క స్వామివారు ఆ యొక్క టస్కర్ లారీ పైన ఉన్నారు. అదిగోండి చూడొచ్చు, ఆంజనేయ స్వామి వారు టస్కర్ లారీ పైన ఉన్నారు. శోభ యాత్ర కొద్ది సేపట్లో ప్రారంభం కానున్నది. మనము వారి మాటల్లోనే విందాము.
ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆ యొక్క హనుమాన్ యొక్క విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. వారిని వెళ్ళాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన వాళ్ళు రామరంగారెడ్డి గారు వారి వేదికపై తీసుకెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం, స్వాగతం సుస్వాగతం.
స్వామి జగద్గురు శ్రీకాంతేంద్ర స్వామి గారు వచ్చేస్తున్నారు.
నరసింహమూర్తి గారు,
వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. శశి గారు, స్వామీజీ
విశ్వ హిందూ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షులు నరసింహమూర్తి గారు, పెద్దలు శ్రీ ఈటల రాజేందర్ గారు, ఎమ్మెల్సీ శ్రీ ఏవిఎన్ రెడ్డి గారు, ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, అదేవిధంగా వివిధ హిందుత్వ ధార్మిక ఆధ్యాత్మిక సంస్థలు, సంఘ పెద్దలు, పెద్దలు ఏబీవీపీ పెద్దలు, బజరంగ్ దళ్ పెద్దలు, అన్ని హిందుత్వ హిందూ వాహిని సంస్థ ప్రతినిధులు. మనకు తెలుసు, ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం.
సాక్షాత్తు హైందవి సామ్రాజ్య స్థాపన కోసం ఛత్రపతి శివాజీకి ఈ కర్మన్ఘాట్ జానాంజనేయులు ఆశీర్వాదం అందించారు. ఈ యొక్క సనాతనమైనటువంటి ధర్మం మీద దాడులు చేస్తున్నటువంటి మొఘలు సేనలు ఈ యొక్క కర్మన్ఘాట్ దేవాలయం మీదకి దాడి చేయాలని వస్తే ఒక్క గాండ్రింపుతోటి మొఘలు సేనలు పలాయనం చిత్తగించినాయి. అంతటి ఒక శక్తి కేంద్రం ఇది. రెండు వేల నాలుగో సంవత్సరం లోపట భాగ్యనగరం లోపట శ్రీ వీర హనుమాన్ విజయ యాత్రను మనం ప్రారంభం చేసుకున్నాం. గౌలీగూడ నుంచి తార్బన్ వరకు మొట్టమొదటిసారి దాదాపు అరవై డెబ్బై వాహనాలతోటి ప్రారంభమై ఈ రోజు విశ్వరూపం సంతరి సౌండ్ సిస్టమ్ ఉంటది, దాని తర్వాత వీర హనుమాన్ యొక్క విగ్రహం ఉంటది. మనం ఈ శోభాయాత్రను సమాజం లోపట ఒక శక్తివంతమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడం కోసం చేస్తున్నాం కాబట్టి క్రమశిక్షణగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. ప్రభుత్వం, పోలీస్ డిపార్ట్మెంట్, జిహెచ్ఎంసీ అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళకు కూడా కార్యక్రమ ప్రారంభంలో పట్టే ధన్యవాదాలు తెలియజేస్తూ గారిని మాట్లాడాల్సింది
జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. ఈరోజు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా హైదరాబాదులో బ్రహ్మాండమైనటువంటి శోభయాత్ర నిర్వహించి మరొకసారి మన ఆచారాన్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో మీరందరూ కూడా ఐక్యంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇంతకుముందే పెద్దలు శశిధర్ గారు చెప్పినారు. మా ఎమ్మెల్సీ ఏవీ రెడ్డి గారు, రంగారెడ్డి గారు, అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు, గౌరవ కార్పొరేటర్లు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ స్వామీజీ గారు ఈ యాత్రలో పాల్గొంటున్న సందర్భంగా వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
శశి గారు ప్రారంభం చేద్దాం చేద్దాం. దుర్గావాహిని శక్తి హనుమంతుని దగ్గర పూజ చేసి కొబ్బరికాయ కొట్టిరండి.
స్వామీజీ మాట్లాడే లోపల మీరు అక్కడ పూజా కార్యక్రమాన్ని ముగించుకొని రండి. ఇప్పుడు స్వామీజీ మాట్లాడతారు. స్వామీజీ మాట్లాడిన తర్వాత గౌరవ అతిథులు, పెద్దలు, ప్రజాప్రతినిధులు అందరం కూడా ముందుకెళ్ళి ర్యాలీ ప్రారంభం, జెండా ఊపి ప్రారంభం చేస్తాము. కొంచెం బజరంగ్ దళ్ టీము అదంతా కూడా సమన్వయం చేసుకోవాలి. తర్వాత వరుస క్రమంలో ప్రారంభం చేస్తాం. పూజ్య స్వామీజీ శ్రీ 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 కాంతేంద్ర స్వామి వారిని వారి అనుగ్రహ భాషణం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
పట్టుకో వీడియోది. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భం. ఎవరన్నా లైక్ చేయని వారు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి.